హలో, హాయ్, నమస్తే, welcome to big news. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. గులాబీ గువ్వలకు ఒక కొత్త టెన్షన్ పట్టుకుంది. గులాబీ గువ్వలంటే బీఆర్ఎస్ కార్యకర్తలు, కింది స్థాయి నేతలు, జిల్లా స్థాయి నేతలు, మండల స్థాయి నేతలు. ఈ టెన్షన్ గత చాలా కాలంగా ఉన్న ఇప్పుడు సడన్గా పీక్ స్టేజ్ చేరిపోయింది. ఆ టెన్షన్ ఇప్పుడు వాళ్లకు నిద్ర పట్టనీయటం లేదు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఇప్పుడు గులాబీ గువ్వలు, గులాబీ శ్రేణులు కొట్టుమిట్టాడుతున్నాయి. ఇంతకీ ఆ టెన్షన్ ఏంటి? అంతగా టెన్షన్ పడాల్సిన అవసరం గులాబీ పార్టీ కార్యకర్తలకు ఎందుకు వచ్చిందంటే బీజేపీ. అవును, బీజేపీ భయం ఇప్పుడు గులాబీ పార్టీ కార్యకర్తలకు, గులాబీ పార్టీ జెండా మోసిన వాళ్ళకి, గులాబీ పార్టీకి అంకిత భావంతో పనిచేసిన కార్యకర్తలకు ఇప్పుడు బీజేపీ భయం పట్టుకుంది. ఎందుకంటే గులాబీ పార్టీని, బీఆర్ఎస్ పార్టీని బీజేపీలో కలిపేస్తారనే ప్రచారం బాగా పీక్ స్టేజ్కి చేరిపోయింది. నిన్నటి మొన్నటి దాకా బీజేపీకి కాస్త అనుకూలంగా వ్యవహరిస్తోందేమో అన్న భావన బీఆర్ఎస్ కార్యకర్తల్లో ఉన్న ఇప్పుడు ఏకంగా పార్టీనే మెర్జ్ చేసేస్తారనే భయం పట్టుకుంది. అదెందుకు? ఓ నాయకుడు పార్టీ మారుతూ మారుతూ బీజా బీజేపీలో బీఆర్ఎస్ను కలిపేస్తున్నారు, వాళ్ళకంటే ముందు మనమే వెళ్తే బెటర్ కదా అంటూ సంకేతాలు ఇచ్చారు. ఇంకో నాయకుడు బీఆర్ఎస్ను బీజేపీలో కలిపేసినా సరే కేసీఆర్తోనే ఉంటానంటూ బహిరంగ ప్రకటన చేశాడు. అంటే ఏంటి? బీఆర్ఎస్ను బీజేపీలో కలిపేస్తున్నారా? ఇప్పుడు ఈ రెండు ప్రకటనల సారాంశం కార్యకర్తల్ని భయపెడుతోంది. మరో నేత కూడా బీజేపీ బెటర్ అంటూ మాట్లాడుతున్నట్టు సమాచారం. ఇలాంటి పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో అయోమయంలో పడిపోయారు బీఆర్ఎస్ కార్యకర్తలు. నిజంగానే బీజేపీలో బీఆర్ఎస్ కలుస్తుందా లేదా? ఇది ఇప్పటికీ క్లారిటీ లేదు. అసలు అలా జరగకపోవచ్చు కూడా. కానీ బీఆర్ఎస్ బీజేపీకి అనుకూలంగా రాజకీయాలు చేస్తున్నది పచ్చి నిజం. ఇది కార్యకర్తలకు కూడా తెలుసు. కానీ సడన్గా పార్టీ బీజేపీలో విలీనమైపోతుంది అనే ఒక ఫీలింగ్ బలంగా కార్యకర్తల్లోకి వచ్చేసింది. ఇలాంటి పరిస్థితిలో ఏం చేయాలో అర్థం కాక బీఆర్ఎస్ కార్యకర్తలు ఇప్పుడు అయోమయంలో పడ్డారు. బీజేపీతో కలిసి రాజకీయాలు చేయాలా, బీజేపీ నేతలతో రాజకీయాలు పంచుకోవాలా, ఇప్పుడు తమ భవిష్యత్తు ఏంటి అంటూ బీఆర్ఎస్ కార్యకర్తలు టెన్షన్ టెన్షన్లో పడిపోయారు. ఎందుకంటే telangana లో బీజేపీ కంటే బీఆర్ఎస్ బలమే ఎక్కువ. దానికి కార్యకర్త శ్రేణుల సంఖ్య చాలా పెద్ద ఎత్తున ఉంది. అడుగడుగున గ్రామాల్లో, మండలాల్లో బీఆర్ఎస్ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఉన్నారు.
గత ఎన్నికల్లో బీఆర్ఎస్ కార్యకర్తలంతా చాలామంది బీజేపీకి అనుకూలంగా పనిచేసిన మాట వాస్తవమే. అప్పటి రాజకీయ పరిస్థితుల్లో కాంగ్రెస్ను ఓడించాలన్న కసితో చాలామంది బీజేపీకి ఓట్లు వేయించారు. Telangana వ్యాప్తంగా ఇది ఎంపీ ఎన్నికలో స్పష్టంగా కనిపించింది. అయితే ఈ పరిణామాలు ఎంతింతై బటుడింతై అన్నట్టు ఇలా ముందుకే సాగుతాయని బీఆర్ఎస్ కార్యకర్తలు ఊహించలేకపోయారు. మరీ ముఖ్యంగా మండల స్థాయి నాయకులు, జిల్లా స్థాయి నాయకులు, గ్రామ స్థాయి నాయకులు ఇప్పుడు బీజేపీతో రాజకీయం కలిసి చేయాలా అన్న టెన్షన్ పట్టుకుంది. ఎందుకంటే Telangana లో బీఆర్ఎస్ అధికారంలో ఉన్నప్పుడు ఈ నేతలంతా ఆయా ప్రాంతాల్లో తమ సొంత సామ్రాజ్యాన్ని ఏర్పాటు చేసుకున్నారు. అది క్రైమ్ కావచ్చు, భూ కబ్జాలు కావచ్చు, రకరకాల ఏమైనా చెప్పవచ్చు. వాళ్ళకు ఒక సామ్రాజ్యం ఏర్పడింది. ఇలాంటి పరిస్థితుల్లో ఎన్నికలు వచ్చి ఓడిపోవడం బీఆర్ఎస్ కార్యకర్తలకు కొంత ఇబ్బందికరమైన పరిస్థితే. రేపు భవిష్యత్తులో మళ్ళీ గెలుస్తామేమో అన్న నమ్మకం కలగనీయకుండా ఏకంగా పార్టీనే మార్చేస్తున్నారు, పార్టీనే బీజేపీలో కలిపేస్తున్నారంటే వీళ్ళు తమ సామ్రాజ్యాన్ని కోల్పోవడానికి అంత సిద్ధంగా ఉంటారా అంటే ఉండదు. బీజేపీ బీఆర్ఎస్ కార్యకర్తల మధ్య వైరుధ్యాలు రావచ్చు. ఒకవైపు బీజేపీ శ్రేణులు జిల్లాల్లో, గ్రామాల్లో బలంగా ఉన్నాయి. తమ రాజకీయ భవిష్యత్తును తాము పునాదులు వేసుకుంటున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో బీఆర్ఎస్ కార్యకర్తలకు, నేతలు కూడా అక్కడికి వస్తే వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రాంతీయ పరంగా ఇబ్బందులు రావచ్చు. ఇదే భయం ఇప్పుడు ద్వితీయ శ్రేణి నాయకులకు పట్టుకుంది. జిల్లా స్థాయి నాయకులు కావచ్చు, మండల స్థాయి నాయకులు కావచ్చు, బీజేపీతో తమ రాజకీయాలు పంచుకోవాలా, అసలు ఇలా ఎందుకు చేస్తున్నారు, తమ భవిష్యత్తు ఏమిటి అంటూ ఇప్పుడు బీఆర్ఎస్ కార్యకర్తలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. చర్చల్లో ఇదే జరుగుతోంది. తమ పార్టీ వెళ్ళిపోతుందంట, బీజేపీలో కలిసిపోతుందంట అన్న చర్చ ప్రతి కార్యకర్తలో జరుగుతోంది. ఇది బీఆర్ఎస్కు అంత క్షేమం కాదు. కలుస్తారో లేదో తెలియదు. బీజేపీలో కలిసే ప్రసక్తే లేదంటూ పెద్ద నేతలు చెబుతున్నారు. కానీ వాళ్ళ అడుగులు, వాళ్ళ రాజకీయాలు బీజేపీకి అనుకూలంగానే కొనసాగుతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో గులాబీ కార్యకర్తలు అయోమయంలో పడక మరింకేం చేస్తారు?